నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, ఆ, మొన్న మనం ఒక వీడియో అయితే చేశాము.
హ్మ్.
కానీ తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది.
హ్మ్.
ఏంటంటే అందరికీ అక్షంతలు అయితే ఇస్తున్నారు ఇల్లు తిరిగి, కానీ అక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరగలేదు, పూజలు జరగలేదు.
అవునమ్మ. అవును. అవును.
అసలు ఈ అక్షంతలు ఎక్కడి నుంచి వచ్చాయి పూజ జరగకుండా? అసలు రహస్యం ఏంటి అని తెలుసుకోవాలంది గురువుగారు.
హ్మ్. తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇక్కడ చాలామంది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అవి అయోధ్య నుంచి వచ్చినటువంటి రాముడి యొక్క అక్షంతలు. రాముడి యొక్క అక్షంతలు అంటే మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్క హిందువు ఎన్నో ఏళ్ళుగా, అంటే ఎన్నో ఏళ్ల కలను సాకారం చేసుకునేటటువంటి అదృష్ట భాగ్యము ఇప్పుడు మనకు కలిగింది. అంటే దాదాపుగా దీని వెనక ఐదు వల్ ఐదు వందల ఏళ్ల పోరాటం నడిచిందమ్మా. ఈ ఐదు వందల ఏళ్ల కలను ఒక్క రోజులో నెరవేర్చినటువంటి మొట్టమొదటిగా మనం తలుచుకోవాల్సినటువంటి వాడు నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఆయన సంకల్పం ద్వారా, ఆయన విధానం ద్వారా మనకు శ్రీరాముడి యొక్క ఆలయ నిర్మాణం అనేటటువంటిది అత్యంత వైభవంగా, ఘనంగా ఆ యొక్క నరేంద్ర మోడీ గారు ఆచరిస్తున్నారంటే అది నిజంగా ఆయన కారణ జన్ముడు అని చెప్పుకోవచ్చు. ప్రధానమైనటువంటి విషయం. రెండవ విషయం ఏంటి అంటే, చాలామంది మీరు అన్నట్టుగానే అయ్యో అక్కడ ఏమీ ప్రతిష్ట జరగడం లేదు కదా, అక్కడ ఇంకా పూజలే ప్రారంభం కాలేదు కదా, ఇవన్నీ అక్షంతలు ఇస్తున్నారు, ఏంటి దీని వెనక ఉన్నటువంటి రహస్యం అని చాలామంది మనసులో అనుకుంటూ ఉంటారు నాకు తెలిసి.
మొన్న మనం చేసిన వీడియోకి కామెంట్ కూడా వచ్చింది గురువు గారు, నేను తర్వాత చూసాను.
అవునవును, చూశాను, నేను కూడా చూశానమ్మా. అయితే దీనికి వెనక ఉన్నటువంటిది ఏంటంటే, అవి విజయకేతనం ఎగరవేయడానికి రాముడు ఇప్పుడే కాదు, ఈ అయోధ్య ఉన్నప్పటి నుండి అక్కడ రాముడి యొక్క విగ్రహం అనేటటువంటిది ఉంది. అక్కడ ఏదైతే విగ్రహం పూజలు అందుకుంటుందో, అంటే చిన్న విగ్రహం ఉంటుంది, ఇప్పటికీ మీరు అయోధ్యలకు వెళ్తే కనిపిస్తుంది. ఏదైతే ఆ చిన్న విగ్రహం ఉంటుందో ఆ విగ్రహం దగ్గర వాళ్ళు ప్రతిరోజు అర్చించేటటువంటి అక్షతలు, రాముణ్ణి పూజించేటటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఇంటింటికి చేరాలి. ఇంటింటికి చేరి జనవరి ఇరవై రెండవ తారీఖు వరకు ప్రతి ఒక్క ఇంటికి చేరి అందరూ కూడా రాముడి యొక్క అక్షతలను ఆ కల్ అక్కడ ఎక్కడైతే ఈ రామమందిర నిర్మాణం అవుతుందో, అక్కడ ప్రతిష్టాపన అవుతుందో ఆ సమయంలో అందరి ఇంటికి అక్షతలు చేరాలి. ఎందుకంటే అది పెద్ద కార్యాచరణ, ఒక్క రోజులో అయ్యేటటువంటి విధానం కాదు. అది దేశమంతటా కూడా అక్షతలు వెళుతున్నాయి అంటే గనక రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము, ఆయన యొక్క కృపాదృష్టి ఇంటింటికి వెళ్ళి చేరాలి అనేటటువంటి ఒక విషయంతో అక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ పీఠాధిపతులు కానీ పెద్దవాళ్ళు ఆలోచించినటువంటి నిర్ణయం ఏమిటి అంటే గనక, ఇక్కడ రాముడి యొక్క ప్రతిష్టాపన జరుగుతుంది, ఆలయ నిర్మాణం జరుగుతుంది. ఆ రోజున మనం అందరికీ పంపించడానికి కుదరదు కాబట్టి అక్కడ ఏదైతే రాముడి యొక్క చిన్న విగ్రహాన్ని పూజిస్తున్నారో అక్కడ పూజించినటువంటి అక్షతలను మళ్ళీ అవే విగ్రహాలు అక్కడ పునఃప్రతిష్ఠ జరుగుతాయి, అవే ప్రధానమైనటువంటి విధంగా ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే విగ్రహాలు అనేటటువంటివి కొద్దిగా అందరికీ కనిపించే విధంగా, రాముడు అందరికీ దర్శనమిచ్చే విధంగా ఉంటాడు కాబట్టి మూల విగ్రహాలు అయితే ఇవే ఉంటాయి అనేటటువంటి విషయం అయితే తెలిసినటువంటిది.
ఓకే.
అలాగే అక్కడ పూజ అంటే ఇన్ని రోజులు పూజలు అందుకున్నటువంటి ఆ విగ్రహాల యొక్క పూజించినటువంటి అక్షతలు శుభానికి సూచిక. అక్షతలు అంటే ఏంటంటే క్షరము కానటువంటిది, నాశనము లేనటువంటిది, ఎప్పటికీ కూడా అది ఇతరులకు హాని చేయనటువంటిది, అది ఎక్కడ ఉంటే అక్కడ విజయాన్ని చేకూర్చేటటువంటిది అని అర్థంగా తీసుకోవాలి తప్ప అక్కడ ఈ ఈ యొక్క రామ నిర్మాణమే జరుగుతుంది, ఇంకా ప్రతిష్టాపన కాలేదు, ఇవి ఆలోచించేటటువంటి విషయాలు కాదు. అంటే అక్కడ పూజించినటువంటి అక్షతలు మీకు ఇస్తున్నారు, అవి వస్తున్నాయి మీ ఇంటికి అంటే రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ ఇంటికి వస్తుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా దీపావళి పండగ కూడా జరుపుకోవాలి అని కూడా నరేంద్ర మోడీ గారు ఈ ఒక ప్రసంగంలో చెప్పగా విన్నాను.
<laughs> అవును.
అంటే ఇరవై రెండవ తారీఖు రోజు ప్రతి ఒక్కరు ఇంటింటా దీపాలు వెలిగించాలి అనేటటువంటి అంశాన్ని కూడా తెలియజేశారు. అంటే ఇలాంటి సత్కార్యం జరిగినప్పుడు, ఇలాంటి గొప్పనైనటువంటి విధానం జరిగినప్పుడు ప్రతి ఒక్క ఇంటిలో, ప్రతి ఒక్క సనాతనమైనటువంటి హిందూ ధర్మంలో ప్రతి ఒక్క హిందువు ఇది తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఐదు వందల ఏళ్ల కళ మనకు నెరవేరుతుందంటే అది చిన్న విషయం కాదు.
అవును.
దీని వెనక ఉన్నటువంటి ఎన్నో రకాల, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు, ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, ఎప్పటికీ కూడా అది సఫలీకృతం కాలేదు. ఇప్పుడు మనకు సఫలీకృతం అయ్యింది. ఇప్పుడు మనకు రామ నిర్మాణం జరుగుతుంది, రామ మందిరం అవుతుంది. అందులో ఇంకో విషయం ఏమిటి అంటే ఎంతోమంది ముస్లింలు కూడా హిందూ ధర్మాన్ని స్వీకరించారని కూడా మొన్న పత్రికలలో నేను చూశాను. దాదాపు వంద మంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళే, అయోధ్యలో ఉన్నటువంటి వాళ్ళే హిందూ ధర్మాన్ని స్వీకరించారు అంటే ఎంత మార్పు వచ్చిందో దీని వెనక మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. అవును గురుగారు.
ఈ రామ జన్మభూమిలో పుట్టడం మన అదృష్టము. ఈ రామ జన్మభూమిలో మనం పుట్టాము అంటే నిజంగా ఆ రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ప్రతి ఒక్క హిందూ మీద ఉంటుంది అనే ఉద్దేశంతో అక్షతలు అనేటటువంటివి ఆ సమయంలో నిజానికి ఆ అక్షతలు ఏం చెయ్యాలి అంటే కనుక మన ఇంట్లో బియ్యం డబ్బాలు వేసుకోవాలి. ఇక అవి కొన్నే ఇస్తున్నారు కదా, దీన్ని ఏం చేసుకోవాలని చెప్పి కొంతమంది పారేస్తున్నారు.
అయ్యో!
అయ్యో అలా చెయ్యకండి అమ్మా, ఎవరు కూడా అలా చెయ్యకండి. ఆ అక్షతలను మీ బియ్యం డబ్బాలో వేసుకోండి. లేదు ఆ రోజున అక్కడ రాముడి యొక్క ఏదైతే ప్రతిష్టాపన జరుగుతుందో ఆ జరుగుతున్నటువంటి విధానాన్ని నువ్వు మనసులో తలుచుకొని నీ తల మీద వేసుకో, రాముడి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం నీకు దొరుకుతుంది. ఈ రకంగా వినియోగించుకోవాలి అని అది ఇంటింటా దేవుడి యొక్క ఆశీర్వచన అక్షతలు అంటారు దాన్ని. ఆశీర్వచనం అంటే ఏంటి? ఆ రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము మీ ఇంటికి పంపిస్తున్నాము కనుక మీరు ఆ అక్షతలను రాముడి అక్షంతలుగా భావన చేసుకోండి.
హ్మ్.
ఆ కాది పురుషుడైనటువంటి రాముడు కలియుగం నందు అందరినీ కాపాడాలి అనే ఒక ఉద్దేశంతో ఇంటింటికి అక్షంతలు తీసుకొని వస్తున్నారు. అందరూ కూడా అవి సాక్షాత్తు మీ అక్షంతలుగా చూడకండి, రాముడే మీ ఇంటికి వచ్చాడు అని ఆలోచన చేసి తీసుకోండి.
హ్మ్.
మీ జీవితం జన్మ ధన్యమైపోతుంది. ఎందుకంటే ఇంటింటికి పంచుతున్నారు అంటే గనక అది మన పూర్వజన్మ సుకృతము.
అవును.
ఎవరు ఇప్పుడు ఆ రకమైన ధర్మాన్ని ఆచరించేటటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు.
నిజంగా గురువుగారు. అంతే.
మన సనాతన ధర్మంలో ఉన్న మాత్రమే ఉన్నారు. ఇంటింటికి అంటే దాదాపు ఒక కోటి ఇండ్లు ఉండొచ్చు నాకు తెలిసి, కోటో పది కోట్లు ఉండొచ్చు.
<laughs>
అలా ఇంటింటికి పంచుతున్నారంటే సేవ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఆ అక్షంతలు అందించేటటువంటి వారికి కాని నిజంగా చెప్తున్నాడు, నిజంగా చెప్తున్నానమ్మా, రాముడు సంపూర్ణంగా వాళ్ళ వెంట ఉండి నడిపిస్తున్నాడు. వాళ్ళ వెంట ఉండి ప్రతి ఇంటికి ఇంటింటికి వెళ్ళి అక్షత రూపంలో ఆ రాముడు ప్రవేశిస్తున్నాడు అని అంటే నిజంగా ఆ శ్రీ శ్రీరామచంద్రుడికి శతకోటి వందనాలు తెలియజేసుకోవాలమ్మా.
నిజంగా గురువుగారు.
కాబట్టి నిజంగా ఎంత పుణ్యం చేసుకుంటే ఇంటింటికి తిరిగి రాముడి సేవలో ఉంటున్నారు.
వాళ్ళంతా కూడా అసలు ఎంత పుణ్యం చేసుకొని ఉంటే ఈ సేవలో భాగం.
ఇక ఇంటింటికి తిరిగే వాళ్ళు వాళ్ళ సేవకులు అనను, ఆంజనేయ స్వాములు అని అంటాను ఇక వాళ్ళను.
అవును. ఓ
ఎందుకంటే అంత సేవ చేసుకోవాలంటే ఆంజనేయుడి తర్వాత వీళ్ళే అని చెప్పుకోవాలి మనము.
అవును.
అంత సేవ చేసుకుంటున్నారు. నిజంగా వాళ్ళందరూ కూడా వానర పుత్రులు అని చెప్పుకోవచ్చు, ఆంజనేయ స్వాములు అని చెప్పుకోవచ్చు.
హ్మ్. <coughs>
నిజంగా వాళ్ళ జన్మ ధన్యమైపోతుందమ్మా. అలాంటి సేవ చేసుకోవాలన్న అదృష్టం కావాలి.
అవును.
ఎన్నో రక రాముడు సంపూర్ణ అనుగ్రహం ఇస్తేనే అలాంటి కార్యం చేయడానికి మనం ముందుకు వెళతాం. కనుక ఈ రకంగా భావన చేసుకో. అక్కడ ఇంకా ప్రతిష్టాపన కొనసాగడం లేదు అని కాదు, రాముడి అక్షంతలు నీ ఇంటికి వస్తున్నాయి.
హ్మ్. <coughs>
రాముడు చేసేటటువంటి ధర్మాచరణలో ఇది ఒక భాగంగా మీ ఇంటికి అక్షతలు పంపిస్తున్నారు. అక్షతలు అంటే ఏంటి? నీ ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడూ నిండుగా ఉండాలి, ఆ రాముడి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇరవై రెండవ తారీఖు రోజున ప్రతి ఇంటి గుమ్మం ముందర, మీ కాంపౌండ్ వాళ్ళ ముందర ప్రతి ఒక్కరు దీపాలు వెలిగించుకోండి. ఎక్కడైతే దీపం వెలుగుతుందో అక్కడ వానరులు వచ్చి కూర్చుంటారు, రాముడు వచ్చి కూర్చుంటాడు. రాముడు ఎక్కడా కూడా ఒకే చోట నిలుచుండేటటువంటి వాడు కాదు. ఎక్కడైతే నువ్వు భగవంతుని నమ్ముతున్నావో, విశ్వసిస్తున్నావో అక్కడే రాముడి యొక్క ఆత్మ ఉంటుంది, అక్కడే రాముడి యొక్క తేజస్సు ఉంటుంది. రాముడు ఎక్కడో ఉండడు.
హ్మ్.
ఎక్కడైతే రామ సంకీర్తన జరుగుతుందో, ఎక్కడైతే రాముని నువ్వు విశ్వసిస్తావో అక్కడ వచ్చి తిష్ట వేసి కూర్చుంటాడు.
ఓకే.
కాబట్టి నువ్వు జీవితంలో ఈ ఇరవై రెండవ తారీఖు నువ్వు అద్భుతమైనటువంటి రోజు, మర్చిపోలేనటువంటి రోజు. ఇన్ని ఐదు వందల ఏళ్ల కళ మనకు నిజమవుతుంది అని అంటే కనుక దాని వెనక ఎంతోమంది కృషి చేశారు, ఎంతోమంది కష్టపడ్డారు.
అవును.
వాళ్ళందరూ కూడా వైకుంఠానికి వెళ్ళారేమో అని అనుకుంటున్నాను. కనుక ఈ ఇరవై రెండవ తారీఖు రోజు ప్రతి ఇంటి దగ్గర అందరి యొక్క ఇల్లు దీపాల కాంతులతో విరాజిల్లాలి.
ఏ సమయంలో వెలిగించాలి గురువుగారు?
సాయంకాలం వెలిగించాం, ఎందుకంటే ఉదయకాలం వెలిగిస్తే దీపానికి పెద్ద ప్రత్యేకత ఉండదు.
సాయంకాలం.
సాయంకాలము గోధూళి సమయంలో చీకటి పడుతుంది అన్న సమయంలో దీపాలు వెలిగించి పైనుంచి ఇంటింటికి దీపాలు చూస్తే కన్నులు సరిపోవు.
అదే రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి నుండే ఇంటిపైన జెండా కట్టుకోవాలి. విజయకేతనము అని అంటాము. అంటే ఇన్నేళ్ల కల నిజమవుతుంది కనుక ప్రతి హిందువు యొక్క ఇంటి మీద రాముడి త్రివర్ణ పతాకం ఉండాలి.
అవును.
ఆ త్రివర్ణ పతాకంలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి, హనుమంతుడు అందరూ కూడా ఉండి ఆ త్రివర్ణ పతాకాన్ని ప్రతి సనాతనమైనటువంటి హిందూ ధర్మము ఉన్నటువంటి ఆచరించే ప్రతి ఒక్కరు కూడా ఇంటింటి మీద ఈ త్రివర్ణ పతాకం ఎగరవేసి రాముణ్ణి మనకు మద్దతు పలికి రాముడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందితే మన జన్మ ధన్యము, మన జీవితము ఇక అంతకు మించి ఏం లేదమ్మా.
హనుమంతుల వారు ధన్యమైపోయింది.
సాక్షాత్తు మనం అందరం రాముడి పాదసేవకులము. అతని యొక్క అనుగ్రహం ఉంటే చాలు మన జన్మ ధన్యమైపోతుంది. సాక్షాత్తు ఆంజనేయ స్వామి అంతటి వాడే రాముణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు, రాముడితో తిరిగాడు, ఏం చక్క అన్నిట్లో సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు కూడా అదే రకంగా ఆ రాముడి ప్రతిష్టాపనలో ఇంతమంది సహాయం అందిస్తున్నారంటే నిజంగా చెప్తున్నాను, వా స్వాములకు ఆ ఆంజ ఇక నేను వాళ్ళ స్వాములు కాదు, హనుమంతుడు అని పిలుస్తాను.
అవును.
ఇక హనుమంతుడు ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి అక్షతలు పంచుతున్నాడు.
హ్మ్.
కాబట్టి అందరికీ కూడా ఆ శ్రీరాముడి తరఫు నుండి అందరికీ శుభాశీస్సులు. వాళ్లకు వాళ్ళ కుటుంబానికి ఆ రాముడి యొక్క అనుగ్రహం ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
నిజంగా గురువుగారు, అందరికీ అంతటి మహాకార్యం జరుగుతున్నప్పుడు వెళ్ళాలని అయితే ప్రతి ఒక్కరికి ఉంటది, కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు కొంతమంది.
అవునమ్మా. ఉంటుంది ఉంటుందమ్మా. ఉంటారు ఉంటారు చాలామంది ఉంటారమ్మా.
అయినా భగవంతుడు అందరినీ కని కనిపెట్టి గమనించి ఆయన ఆశీర్వాద రూపంలో అక్షతలు అనేవి మనందరికీ వచ్చేలా చేశారు గురువు గారు.
అవును. నిజంగా నిజంగా అంటే ఆయన గమనించి ఆయన యొక్క అనుగ్రహం ఇంటింటా ఉండాలి అనే సంకల్పం రావడం అనేటటువంటిది నిజంగా చెప్తున్నాను చాలా గొప్పనైనటువంటి ఔన్నత్యం కలిగినటువంటి వారికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి.
అవును.
ఇందులో ముగ్గురికి మనం ప్రధానంగా ధన్యవాదాలు తెలపాలి. నరేంద్ర మోడీ గారికి, యోగి ఆదిత్యనారాయణ గారికి, అలాగే ఈ యొక్క ఎవరైతే ఈ అక్షతలు పంచుతున్నారో వీళ్లకు, ఈ ముగ్గురికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలపాలి.
అవును.
వాళ్లకు రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటున్నానమ్మా.
నిజంగా ఇంత మంచి విషయం మాతో షేర్ చేసుకున్నందుకు thank you గురువు గారు. జై శ్రీరామ్.
శ్రీమాత్రే జై శ్రీరామ్.